ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నాలుగో రోజు అమ్మవారు మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తున్నారు. బ్రహ్మన్వాడి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో కరెన్సీతో అలంకరణ చేశారు. ఈ కరెన్సీని అమ్మవారిని చూసేందుకు భక్తులు పోటెత్తారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో జరుగుతున్న దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేంద్ర అందిస్తారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారు రోజుకో రూపంలో దర్శనమిస్తున్న సందర్భంగా భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు పోటెత్తున్నారు. ఈరోజు ఆదివారం రోజు మహాలక్ష్మి రూపంలో అమ్మవారు దర్శనమిస్తున్న నేపథ్యంలో కూడా ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా కూడా అమ్మవారి ఆలయాల్లో కూడా కిటకిటలాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తాం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణవాడిలో ఉన్నాం. బ్రాహ్మణవాడిలోని ఇప్పుడు ఇక్కడ మహాలక్ష్మి అవతారంలో దర్శనమిస్తున్న బ్రాహ్మణవాడిలో కన్యకా పరమేశ్వరి ఆలయంలో భారీగా అమ్మవారి మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏకంగా ఆరు కోట్ల అరవై ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయల కరెన్సీతో ఇక్కడ అమ్మవారిని కూడా అలంకరించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి ఏడాది కూడా ఇలా ఇదే తరహాలోని కోట్ల రూపాయలతో కూడా అలంకరణ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు కూడా ఇక్కడ ఈ ఆలయానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అమ్మవారి దర్శనం భారీ తరలి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ కరెన్సీ ఏర్పాటు ఇంత ఇంత పెద్ద మొత్తంలో కరెన్సీతో ఈ అమ్మవారిని అలంకరించిన కారణాలు ఏంటో వారిని అడిగి తెలుసుకున్న నిర్వాహకులు మనతో పాటు ఒకసారి చెప్పండి. అమ్మవారిని పూర్తిగా ఆరు కోట్ల పైచిలుకు డబ్బులతో కూడా అలంకరించిన పరిస్థితి కనిపిస్తుంది. మహాలక్ష్మి రూపంలో అమ్మవారు ఘనంగా దర్శనమిస్తున్నారు. ఈ కరెన్సీతో అమ్మవారిని అలంకరించాల్సిన అవసరం ఏమి?
ఓం శ్రీ మాత్రే నమః. పట్టణ ప్రజలకు మరియు హిందూ బంధుమిత్రులందరూ చేయడం దేవీ నవరాత్రులు ప్రారంభమై మూడు రోజులు అవుతుంది. ఇది నాలుగో రోజు. ఈరోజు ప్రత్యేకంగా లక్ష్మీదేవి అలంకరణ, ఎందుకంటే భక్తులకు వివిధమైన రూపంలో అమ్మవారి అలంకరణ జరుగుతుంది. ఈరోజు లక్ష్మీ రూపకంగా ప్రతిసారి మేము ఇంతకుముందు మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు ప్రతి ఏటా ఒక్కొక్క కోటి రూపాయలు పెంచుకుంటూ పోవడం జరిగింది. ఎందుకంటే ఈ భక్తుల దగ్గర మేము విరాళంగా తీసుకొచ్చింది కొద్దిగా చందాల రూపకంగా తెచ్చిన డబ్బుతోటి తీసుకొచ్చి అలంకరణ నిమిత్తం పెట్టి కొంతమంది యాభై వేలు, ఇరవై వేలు వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఆర్యవైశ్యుల దగ్గర రెండు వేల కుటుంబాలు ఉంటాయి. అందరి దగ్గర తీసుకొచ్చి మన అమ్మవారి వాసవి మాతను లక్ష్మీదేవి రూపంలో ప్రత్యేకంగా అలంకరించాలని మా కమిటీ నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ విధంగా అమ్మవారిని అలంకరణ నిమిత్తము లక్ష్మీదేవి రూపంలో ఆరు కోట్ల అరవై ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయల అరవై ఆరు పైసలు అలంకరణ నిమిత్తం చేయడం జరిగింది. ఈ అలంకరణ అయిపోయిన తర్వాత రాత్రి పన్నెండు గంటల తర్వాత మళ్ళీ ఇది ఎక్కడెక్కడ ఎవరి వాళ్ళకి ముట్ట చెప్పడం జరుగుతుంది. మా మీద నమ్మకంతో మా కమిటీ సభ్యుల నమ్మకం మీద మా బా ఆర్యవైశ్యులు మాకు ఇవ్వడం జరిగింది. అది పూర్తిగా మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. అంతే తప్ప దీంట్లో వేరే ఉద్దేశం అనేది ఏమి లేదండి. మా అమ్మవారు మా ఆర్యవైశ్య కులదేవత ప్రత్యేకంగా కనిపించాలి, భక్తులకు వాళ్ళు కోరిన కోరికలు నెరవేర్చాలి.
చెప్పండి అమ్మా, ఈ అలంకరణ చూసి మీకు ఏమనిపిస్తుంది? దాదాపు
చాలా దివ్యంగా ఉంది. మేము హైదరాబాద్ నుంచి వచ్చినామండి. పుట్టి పెరిగింది ఇక్కడే అయినా కూడా అమ్మవారి అలంకరణ చూడడము ఇవాళ నా అదృష్టంగా భావిస్తున్నాను. శ్రీమాత్రే నమః.
మీరు చెప్పండి మా, ఆరు కోట్ల పైచిలుగా డబ్బులతో అలంకరణ చేయడం జరిగింది. మహాలక్ష్మి అవతారంలో మీకు దర్శనం ఇస్తున్న సందర్భంగా మీకు ఏమనిపిస్తుంది?
చాలా బాగుందండి. మా వయసులో ఇది బాగుంటుంది కదా, మంచిగా అనిపిస్తుంది. ఈరోజు ఈరోజు బాగుంటుంది, అలంకారం బాగుంటుంది మా సైడ్.
అలంకరణ బాగుంది. ప్రతి ఏడాది ఇలాగే దర్శనం?
పోయిన సంవత్సరం ఇంకా ఎక్కువ ఉన్నదండి, ఈసారి పైన కింద అంతే బాగుంటుంది.
భక్తుల నుంచి మాత్రం పూర్తి స్థాయిలో విశేష స్పందన లభిస్తూ ఉంది. అయితే ఇక్కడ ఆరు కోట్ల ఆరు అరవై ఆరు లక్షల రూపాయలతో భారీ భారీ ఎత్తున కూడా ఈ అలంకరణ చేపట్టిన నేపథ్యంలో కూడా భక్తుల తాకిడి మాత్రం ఈ ఆలయానికి పోటీందని చెప్ప తప్పదు. మొత్తానికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా అమ్మవారి ఆలయాల్లో భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈరోజు మహాలక్ష్మి అవతారంలో అమ్మవారి దర్శనమిస్తున్న నేపథ్యంలో కూడా భారీ సంఖ్యలో భక్తులు ఆలయాలకు తరలి వెళ్ళి దర్శించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది తాజా పరిస్థితి. శ్రీనివాస్ నందచారి, hmtv, మహబూబ్ నగర్.